అప్పులో ఉందని చెప్పి ఒకవైపు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాయి, అందాల పోటీ అనేది అయితే నిర్వహిస్తున్నాడు, దీనికి 200 కోట్ల వరకు పెడుతున్నాడు, ఇదంతా అవసరం అనుకోవచ్చా?
ఎట్టి పరిస్థితులు అవసరం లేదు, ఎంత మాత్రం అవసరం లేదు, 1% కూడా అవసరం లేదు. ఈ అందాల పోటీల వల్ల ఆడపిల్లలకు, తెలంగాణ ఆడపిల్లలకు, జనాభాలో సగమైనటువంటి మహిళలకు ఏం ఒరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా మంచి చేస్తుంది? రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పగలరా? ఆడపిల్లలకు అందాల పోటీల వల్ల, మహిళలకు అందాల పోటీల వల్ల ఏ రకమైన మేలు జరుగుతుందో ఒక్క మాట అయినా రేవంత్ రెడ్డి గారు చెప్పగలరా? ఎట్టి పరిస్థితుల తెలంగాణ మహిళ అందాల పోటీలను అంగీకరించదు. అప్పు పుట్టట్లేదంటాడు, ఆమ్దాని లేదు అని అంటాడు, అబద్ధాలు ఆడతాడు, ఇచ్చిన హామీలను ఎగవేస్తాడు. నువ్వు ఎన్నికల నాడు ఆడపిల్లలకి ఏం హామీ ఇచ్చినావు? విద్యార్థులకు ఏమి హామీ ఇచ్చినావు? కాలేజీకి వెళ్ళే ప్రతి విద్యార్థికి స్కూటీని ఇస్తానంటివి కదా, ఏమైనా నీ హామీ? పెళ్లి చేసుకుంటున్నటువంటి ప్రతి ఆడపిల్లకు తులం బంగారం ఇస్తానంటివి కదా కళ్యాణ లక్ష్మితో పాటు, ఏమాయ నీ హామీ? 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ అకౌంట్లో 2,500 వేస్తానంటివి నెలకు, ఏమాయ నీ హామీ? ఎన్ని అబద్ధాలు ఆడతావు? ఒక్క హామీనన్నా నువ్వు నెరవేర్చినవా ఆడపిల్లల విషయంలో, మహిళల విషయంలో? జనాభాలో సగమైన మహిళను మోసగించి, మహిళలను నమ్మించి ఇవాళ గద్దె మీద కూర్చొని మహిళల్ని మరి ఇవాళ ఈ అందాల పోటీలకు నువ్వు ప్రాముఖ్యతనివ్వడం, అందాల పోటీలకు హైదరాబాదును వేదిక చేయడం నిజంగా ఎంతవరకు సమంజసం?
అయితే తెలంగాణని ప్రపంచ పటంలో నిలిపే విధంగా నేను ఈ ప్రయత్నం చేస్తున్నా, అందరికి గుర్తుండేలాగానైతే ఈ అందాల పోటీ నిర్వహిస్తున్నానని అయితే చెప్తున్నారు. అదే దానికి అటు బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ చాలా వరకు అయితే వ్యతిరేకత వస్తుంది. అటు దీనికి బజరంగ్ దళ్ కూడా వ్యతిరేకిస్తుంది, ఎందుకంటే ఇది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు అని చెప్పి అయితే వ్యతిరేకిస్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ దీని పరంగా దీనికి సపరేట్గా ఒక మీటింగ్ పెట్టి కూడా ఈ విషయం పైన ఎటువంటి చర్చ అయితే చేయలేదు ఇప్పటివరకు.
లేదు, ఖండించింది బీఆర్ఎస్ పార్టీ. ఇందాక కేటీఆర్ గారు కూడా, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ విషయం మాట్లాడడం జరిగింది. ప్రతి సందర్భంలో ఎక్కడ అవకాశం వస్తే అక్కడ అందాల పోటీలను బీఆర్ఎస్ వ్యతిరేకిస్తూ ఉన్నది. బజరంగ్ దళ్ లాంటి వాళ్ళే ఇంకా ముందుకు రాలేదు. ఎవరైతే భారతీయ సంస్కృతి, కట్టు బొట్టు, సంప్రదాయము అని చెప్పి మాట్లాడతారో, ఎవరైతే ఫిబ్రవరి 14 నాడు ప్రేమికుల రోజు నాడు ఎవరు కనిపిస్తే వాళ్ళు దారిన పోయేటి మగ ఆడ కనిపిస్తే ప్రేమికులుగా భావించి వాళ్ళకు దండలేసి పెళ్ళిళ్ళు చేస్తామని చెప్పేసి ఇది మన సంప్రదాయం కాదని చెప్పి చెప్తా ఉంటారో, జనవరి 1వ తారీఖు నాడు కొత్త సంవత్సరం వేడుకలు చేసుకుంటా ఉంటే ఇది మన సంప్రదాయం కాదు అని చెప్తా ఉంటారో, అట్లాంటి వాళ్ళే వస్తలేరు ఇవాళ. అందాల పోటీలు మన సంప్రదాయమా? మరి భాజపా దేశాన్ని పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, మోడీ గారి సర్కారు కనుసన్నలోనే ఈ రాష్ట్రంలో అందాల పోటీలు జరుగుతున్నాయని ఖచ్చితంగా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది అంతర్జాతీయ క్రీడ కదా, అంతర్జాతీయ పోటీలు కదా ఇక్కడ జరుగుతున్నవి, క్రీడలు కాదు పోటీలు. ఈ అంతర్జాతీయ పోటీలు దేశం అనుమతి లేనిది రాష్ట్రంలోకి వస్తాయని నేను అనుకోను. బీజేపీ విధానం ఏంటి? బీజేపీ మహిళా మోర్చా ఇంతవరకు బయటకు వచ్చిందా? ఒక మాట మాట్లాడిందా? బీఆర్ఎస్ మహిళలుగా మేము వచ్చి మాట్లాడుతూ ఉన్నాం.
దీన్ని ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే, మోదీ బడే బాయ్, రేవంత్ చోటే బాయ్. ఇక్కడ మహిళలు వాళ్ళ ఆత్మగౌరవము, మహిళలు సంప్రదాయం, ఇదంతా ఉత్తమ మాటలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇవి ఈ అందాల పోటీలను నిలువరించేటువంటి, అందాల పోటీలను అడ్డగించేటువంటి నిరసన తెలిపిన ఒక్క సందర్భం కూడా కనిపించదు మనకు బీజేపీ వైపు నుంచి.
అయితే అందాల పోటీకి కూడా మేమందరికి ఇన్విటేషన్ ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అటు బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా ఇన్విటేషన్ వచ్చిందా మరి?
ఏం ఇన్విటేషన్ రాలేదు. మేము ఈ అందాల పోటీని బహిష్కరిస్తాం, మేము వెళ్ళము. బీఆర్ఎస్ మహిళలకు ఇచ్చిన అందాల పోటీలకు మేము వెళ్ళేది లేదు, బహిష్కరిస్తాం, నిరసనను తెలియజేస్తాం, మా గొంతు విప్పుతాం. అందాల పోటీలు వద్దనే మేము వారిస్తాం. ఆ 200 కోట్లు విద్యార్థులకు స్కూటీలు ఇవ్వడానిక, మహిళలకు పెన్షన్లు పెంచడానిక, ఒంటరి మహిళలకు పెన్షన్లు పెంచడానిక, వికలాంగ మహిళలకు పెన్షన్లు పెంచడానిక, స్త్రీ సంక్షేమానికి, స్త్రీ విద్యకు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో మహిళ ఎదుగుదలకు నువ్వు తప్ప వాటిని వినియోగించు, మహిళల ప్రగతికి నువ్వు కారణం గమ్మని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ మహిళగా నేను ఈ మాట చెప్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.